హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను కేజీ పావు వరకు చేప ముక్కల్ని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి రుచికి తగినంత ఉప్పుని, అలాగే కొంచెం పసుపుని, నెక్స్ట్ రుచికి తగినంత కారంని కూడా వేస్తున్నాను. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి మనం వేసిన ఉప్పు, కారం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చేప ముక్కలకి చక్కగా పట్టించాలి. మసాలాలన్నీ కూడా ఇలా పట్టించిన తర్వాత కొద్దిసేపు వీటిని పక్కన పెట్టేసి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసి ఒక స్పూన్ వరకు ధనియాలని, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని, పావు స్పూన్ వరకు మెంతులని వేసేసి వీటిని నిదానంగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఇలా చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మిక్సీ జార్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత పొడి పట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక స్టాండ్ని పెట్టేసి మీడియం సైజు ఉండే 2 ఉల్లిపాయలని కాల్చుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ ఉల్లిపాయలని అన్ని వైపులా కూడా చక్కగా కాలనివ్వాలి. చేపల పులుసులోకి ఉల్లిపాయలని ఇలా కాల్చి పేస్ట్ చేసి వేయడం వల్ల చేపల పులుసుకి మంచి రుచి వస్తుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలని ఇలా అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ చక్కగా కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం ముందుగా వేయించిన మసాలా దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఈ మసాలా పొడిని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసేయాలి. ఈ మసాలా పొడి వల్ల కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈలోపు ఉల్లిపాయలు కూడా చల్లారిపోయిన తర్వాత పైన నల్లగా మాడిన ఈ పొట్టుని తీసేయాలి. ఈ పైన ఉన్న పొట్టు తీయకపోతే చేదు వస్తుంది కాబట్టి ఇలా నల్లగా మాడిన పొట్టును అంతటిని కూడా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేయాలి. ఇక్కడ నేను కేజీ పావు వరకే చేప ముక్కల్ని తీసుకున్నాను కాబట్టి మీడియం సైజు ఉండే 2 ఉల్లిపాయలని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే టైంలో సన్నగా కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను కూడా వేసేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద కూర వండుకోవడం కోసం ఒక పాత్రని పెట్టేసి తగినంత నూనెని వేసేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ని వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మసాలా పేస్ట్ని కాస్త ఫ్రై చేయాలి. ఉల్లిపాయ పేస్ట్ని కాస్త ఫ్రై చేయడం వల్ల కూరకి మంచి రుచి వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మసాలా పట్టించిన చేప ముక్కల్ని కూడా వేస్తున్నాను. చేప ముక్కలు వేసిన తర్వాత ఎలా పడితే అలా కలుపుకోకుండా నిదానంగా 1-2 సార్లు ఇలా కలిపేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టి 7-8 నిమిషాల పాటు ముక్కలని చక్కగా మగ్గించాలి. చేప ముక్కలు ఎలా పడితే అలా కలిపితే విరిగిపోతాయి కాబట్టి నిదానంగా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనం వేసిన మసాలాలన్నీ కూడా ముక్కలకి ఇలా చక్కగా పట్టిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాల పాటు ఉడికించాను. ఆ తర్వాత ఇక్కడ చూడండి, చేప ముక్కలు ఇలా చక్కగా ఉడికిన తర్వాత నిదానంగా 1-2 సార్లు అడుగంటకుండా కలిపేసి ఇప్పుడు చింతపండు గుజ్జుని వేస్తున్నాను. ముందుగానే చింతపండును నానబెట్టి ఇలా గుజ్జు తీసి చింతపండు గుజ్జును కూడా వేశాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో చేప ముక్కలు కొద్దిసేపు ఉడికించాలి. నీళ్లు పోయకుండా ఓన్లీ చింతపండు గుజ్జులోనే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికించాలి. ఆ తర్వాత పులుసుకు తగినన్ని నీళ్లు కూడా వేస్తున్నాను. ఇలా నీళ్లు వేసి మరొకసారి నిదానంగా ఇలా కలిపేసి మూత పెట్టి పులుసు కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేపల పులుసు ఇలా ప్రిపేర్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలాని కూడా వేస్తున్నాను. ఈ మసాలా పొడి వేసి మరొకసారి నిదానంగా కలిపి 2-3 నిమిషాల పాటు ఉడికిస్తే చేపల పులుసు ప్రిపేర్ అయినట్లే. ఇక్కడ మనం ఉల్లిపాయలని కాల్చి ప్రిపేర్ చేసాం కాబట్టి చేపల పులుసు రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మసాలా వేసి 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చల్లారితే మరి కాస్త చిక్కబడుతుంది. చేపల పులుసుని ఇలా సింపుల్ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.